విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసనలు కొనసాగుతున్నాయి. పాత గాజువాక జంక్షన్లో సిపిఎం విశాఖ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహిస్తున్నారు. మహాధర్నాలో సిపిఎం నాయకులు, ఉక్కు పరిశ్రమ కార్మికులు పాల్గొన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రభుత్వ రంగంలోనే కొనసాగే విధంగా కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలని డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేయాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ కు వర్కింగ్ క్యాపిటల్, సొంత గనులు కేటాయించాలని, స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు సకాలంలో జీతాలు అందజేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసనలు కొనసాగుతున్నాయి. వివరాలు మనకు అనురాధ అందిస్తారు. అనురాధ, చెప్పండి, విశాఖ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ సిపిఎం మహాధర్నాకు సంబంధించి మీ దగ్గర డీటెయిల్స్ ఏంటి?
సౌండ్ ఆపమని చెప్పండి ఒకసారి. ఆంధ్రుల హక్కు అని పోరాడి సాధించుకున్న ఉక్కు పరిశ్రమని ఈ రోజు ప్రైవేటీకరణ వైపు అడుగులు వేస్తుండడాన్ని నిరసిస్తూ ఉక్కు కార్మికులంతా దాదాపుగా 1300 రోజుల నుంచి కూడా ఉద్యమం చేస్తున్నారు.
జిల్లా కమిటీ నాయకులు, స్టీల్ ప్లాంట్ ప్రధాన నాయకులు ముందు వరుసలో ఉంటారు. వాళ్ళకి ముందు వరుసలో సీట్ ఇచ్చి మిగిలిన వాళ్ళు వెనక్కి కూర్చోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అయితే ఈ రోజు ఈ ఉక్కు ప్రైవేటీకరణని నిరసిస్తూ గాజువాకలో మహాధర్నాకి పిలుపునివ్వడం జరిగింది.
ఎవరు కూడా నిలబడి ఉండదు.
మనతో కార్మిక సంఘాల నేతలు ఉన్నారు, అలాగే సిపిఎం నేతలు ఉన్నారు. అసలు ఉక్కు ప్రైవేటీకరణని నిరసిస్తూ కార్మికులు ఇంత పెద్ద ఎత్తున నిరసనలు చేస్తున్నప్పటికీ కూడా ఎందుకని కేంద్రం స్పందించట్లేదు? ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ రోజు మీరంతా కూడా మహాధర్నాకి పిలుపునివ్వడం జరిగింది. మరి ప్రధానంగా చూసుకుంటే కనుక విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడి సాధించుకున్న ఈ పరిశ్రమ కార్మికుల స్వేదంతో నిర్మించిన ఒక సౌధం అని మనం చెప్పాలి. కానీ కనీసం కార్మికుల మనోభావాలు కానీ ఇక్కడ ప్రజల మనోభావాలు కానీ పట్టించుకోకుండా ప్రభుత్వాలు యథేచ్ఛగా ప్రైవేటీకరణ కార్యక్రమం వైపు వెళ్తున్నాయి. ఇది మీరు నిరసిస్తూ గత 2-3 ఏళ్లుగా ఉద్యమం చేస్తున్నారు. సార్, ఏం చెప్పాలనుకుంటున్నారు?
Vizag Steel Plant ని కేంద్రంలో మోడీ ప్రభుత్వం రోజుకి చంపడానికి పూనుకుంటా ఉంది. సొంత గనులు కేటాయించడం లేదు, పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యం ధరనివ్వట్లేదు, బ్లాస్ట్ ఫర్నేస్ 3 2 మూత గురి చేశారు, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వడం లేదు, అలాగే ప్లాంట్లో విద్యుత్తుని పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేయకుండా ఆటంకాలు సృష్టిస్తూ ఉంది, అలాగే రిక్రూట్మెంట్ చేయడం లేదు. అన్ని విధాలుగా స్టీల్ ప్లాంట్ ని నట్టేట ముంచేసే కార్యక్రమానికి కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఒడిగట్టింది. ఫలితంగా ఈరోజు స్టీల్ ప్లాంట్ పూర్తి సంక్షోభంలో పడతా ఉంది. పర్మనెంట్ ఎంప్లాయీస్ కి, ఉద్యోగస్తులకి, దాంతో కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా జీతాలు కూడా చెల్లించడం లేదు. అంటే ఉత్పత్తి చేస్తున్నటువంటి కార్మికులందరినీ ఆర్థికంగా దెబ్బతీసి మొత్తం స్టీల్ ప్లాంట్ సంక్షోభంలో పెట్టేదానికోసం కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఒడిగట్టింది. ఇటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ జనసేన కూటమి కేంద్రమే ఒత్తిడి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం పూనుకోవాలి. లేకపోతే స్టీల్ ప్లాంట్ ఈరోజు మూతపడే ప్రమాదానికి ఈరోజు ఉంటా ఉంది. అందుకని వీళ్ళు చెప్తున్నారు మేము పరిరక్షిస్తాం, ప్రైవేట్ పరం కానివ్వని చెప్పని టీడీపీ జనసేన కూటమి చెప్తా ఉంది. మీరు ఎప్పుడు పరిరక్షిస్తారండి? స్టీల్ ప్లాంట్ పూర్తి మూతపడితే పరిరక్షిస్తారు మీరు? రోజు రోజుకి సంక్షోభంలో కూరిపోతా ఉంది, సంక్షోభం గురి చేస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు కాబట్టి ఎప్పుడు చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ కల్పించారు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే ఎంపీ భరత్ గారికి. మీకు బాధ్యత ఉందండి. నిన్న పల్లా గారు చెప్తున్నారు స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ ఆగకపోతే నేను రాజీనామా చేస్తానని. మీ రాజీనామా ఎవరికి కావాలండి? మేము అడిగేది జగన్, మీరు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు పూనుకుంటే ఖచ్చితంగా కేంద్రం మెల్ల వంచగలరు. ఎందుకంటే గతంలో ఎప్పుడు పరిస్థితి లేదు రాజకీయంగా. ఒక్కరోజు కానీ టీడీపీ జనసేన ఈ రెండు మీరు కానీ స్టీల్ ప్లాంట్ అమ్మకు ఆగకపోతే మీ ప్రభుత్వాన్ని మేము వెనక్కి తీసుకుంటాం, మద్దతు వెనక్కి తీసుకోవాలని చెప్పి ఒక హెచ్చరిక జారీ చేయమని చెప్పండి. మరుసటి స్టీల్ ప్లాంట్ నిర్మాణం స్టీల్ ప్లాంట్ తాలూకా ప్రైవేట్గా ఆగిపోతుంది, పూర్తిస్థాయి సామర్థ్యం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా సరే కేంద్రంలో మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ని భక్షించడం ఆపి శైలిలో విలీనం చేసే విధంగా రాష్ట్రంలో టీడీపీ జనసేన కూడా వెంటనే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు ధర్నా కార్యక్రమం చేపట్టాం. ప్రభుత్వం కానీ వెనక్కి తగ్గకపోతే ఖచ్చితంగా ఈ పోరాటాన్ని మరి ఉధృతం చేస్తామని చెప్పి
కార్మిక సంఘాల నేతలు కూడా మనతో ఉన్నారు. అసలు కార్మికులు మనోభావాల్ని ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవట్లేదు? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఆపాలన్నా లేకపోతే దాన్ని ఈ నష్టాల బాట నుంచి బయటికి తేవాలన్నా ఏం చేస్తే బాగుంటుంది? వాళ్ళు ఇస్తున్న సజెషన్స్ ఏంటి? అయోధ్యరామ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్, ఇప్పుడు చూస్తే కనుక స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం మీరు గత కొంతకాలంగా పోరాటాలు చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ నష్టాల బాట నుంచి బయటికి రావాలి అన్నా, ఈ ప్రైవేటైజేషన్ నుంచి ఆపాలి అని అన్నా కూడా మీరిచ్చే సజెషన్స్ ఏంటి? అంటే కార్మికులు ప్లాంట్ మాకు అప్పచెప్తే మేము పరిరక్షించుకుంటాం, పని చేస్తామని మీరంతా నినాదిస్తున్నారు. ఏం చెప్పాలనుకుంటున్నారు?
తెలుగోడి హక్కైన విశాఖ ఉక్కుని రాత్రి రాత్రి అమ్మేయడం ద్వారా ప్రభుత్వం ఆదానీలకి అంబానీలకి లాభం చేకూర్చాలనుకుంటుంది. ఆంధ్ర రాష్ట్రంలోని ఏకైక భారీ కర్మాగారం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో స్టీల్ మాత్రమే ఉత్పత్తి చేయడం లేదు, స్టీల్తో పాటుగా రైతులకు కావాలని అమోనియా సరఫరా చేస్తా ఉన్నాం.
హాస్పిటల్ కావాలని మెడికల్ ఆక్సిజన్ సరఫరా చేస్తా ఉన్నాం, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రానికి వేల కోట్ల రూపాయల పన్నులు కడతా ఉన్నాం, కేంద్రానికి వేల కోట్ల రూపాయల పన్నులు కడతా ఉన్నాం. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కామధేను లాంటి కర్మాగారాన్ని నడపడం ద్వారా అతి చౌకగా స్టీల్ని మార్కెట్లో అమ్మగలుగుతా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మూతపడితే ఉప ఉత్పత్తులన్నీ కూడా మూతపడతాయి. స్టీల్ ప్లాంట్ ఈ రోజు రేపొద్దున టన్ను ప్రజలు 1,00,000 రూపాయలు కొనుక్కునే పరిస్థితి రాబోతా ఉంది. కాబట్టి ఆదానీలు అంబానీలు కావాలని చెప్పేసి ఈ 3 లక్షల కోట్ల విలువైన కర్మాగారాన్ని 30,000 కోట్లు కొట్టేయడం కోసం చేసే క్రమంలో భాగమే తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, 15,000 కోట్ల రూపాయలు సరిపడా రా మెటీరియల్ ఇవ్వండి. ఆ రా మెటీరియల్ ప్రభుత్వం దగ్గర ఉంది, కోల్ ఉంది, ఐరన్ ఓర్ ఉంది, అవి ఇస్తే మేము లాభాలు మీరు తీసుకొస్తామని చెప్పేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి ఉత్పత్తి చేయడం ద్వారా రోజు 10 కోట్ల చొప్పున 365 రోజులు ఇంటూ 10 3,650 కోట్ల రూపాయలు సంవత్సరాల లాభాలు తీసుకొచ్చి పార్లమెంట్ మెట్ల ముందు పెడదామని ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. కానీ మీరు కావాలని విశాఖపట్నం నడిబొడ్డున 20,000 ఎకరాల భూమిని కొట్టేయడం కోసం డ్రామాలు చేస్తా ఉన్నారు అందరు కలిసి. దీన్ని సాగనివ్వని చెప్పేసి ఎంతో మంది పూర్వీకుల త్యాగాలతోనూ 32 మంది బలిదానంతోనూ 16,000 మంది భూ నిర్వాసులతోనూ వచ్చిన ఈ కర్మాగారాన్ని ఏ పోరాటం చేసిన కాపాడుకోవడం కోసం సిపిఎం పార్టీ సిద్ధంగా ఉంది. దానిలో భాగంగానే గాజువాక సెంటర్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఓ భారీ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం.
ఇది ఇక్కడ మొత్తానికి స్టీల్ కార్మికులు ఒకటే చెప్తా ఉన్నారు. ఎందుకనంటే స్టీల్ ప్లాంట్ అన్నది 32 మంది ప్రాణ త్యాగాలతో ఈ ప్లాంట్ ని సాధించుకున్నాం. అలాగే వేలాది మంది నిర్వాసితులు భూములు ఇస్తే ఇంత ఆస్తులు ఈ ప్లాంట్ కి సమకూరాయి. మరి కార్మికులు ఎంతో కష్టపడి ఈ ప్లాంట్ ని ఇంత పెద్ద ఎత్తున ఒక భారీ పరిశ్రమగా రూపాంతరం చెందిన తరువాత దీన్ని మళ్ళీ ప్రైవేటైజేషన్ వైపు అడుగులు వేసి నిర్వీర్యం చేస్తే గనక విశాఖ ప్రగతి ఆగిపోతుంది అన్నది మా అందరి ఆందోళన. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వాలు ఒక మంచి నిర్ణయం తీసుకొని ప్రైవేటైజేషన్ అన్న అంశాన్ని ఉపసంహరించుకోవాలి. స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించాలి. అలాగే వర్కింగ్ క్యాపిటల్ అన్నది కేటాయిస్తే కనుక స్టీల్ ప్లాంట్ మళ్ళీ పూర్వ వైభవం సంతరించుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చర్యలు చేపట్టాలని మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నామని అంటున్నారు. Over to studio.
Right Anuradha.